మనవాడు ఇలా కూర్చోండి చూడండి ఫ్రెండ్స్. ఎండ. మన కొయ్యూరు మార్కెట్ చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. అన్ని తాటి గుడిసెలతో నిండిపోయింది మన కొయ్యూరు మార్కెట్. full video వచ్చేస్తుంది, ఎక్కడ మిస్ అవ్వకండి friends. Okay, bye. Hi, hello friends, welcome to Vishakhalambasingiboy. So friends, ఈరోజు అయితే కొయ్యూరు మార్కెట్కి వెళ్తున్నాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు కొత్తగా చూసినట్లయితే కింద కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా డాడీతో వెళ్తున్నాం. Let's start the video. అయితే కొయ్యూరు వెళ్ళక ముందు ఈ రూట్ నుంచి వెళ్ళాలన్నమాట. గైస్, మన మార్కెట్లో ఫ్రెండ్స్ వీడియో ఆపేస్తున్నాను, లెంత్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మనం ఆల్మోస్ట్ కొయ్యూరు వచ్చేసాం. సో అంటే మార్కెట్కి దగ్గరికి వచ్చేసినట్టే. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనమైతే ఆల్రెడీ కొయ్యూరు సంతకి వచ్చేసాం ఆల్రెడీ. చూడండి. చూడండి ఫ్రెండ్స్, మార్కెట్ అయితే బాగానే ఉంది, పెద్దగా ఏం మార్కెట్ లేదు. చెప్పు.
ఇది ఎప్పం రేటు ఇది?
మా నాన్న ఏదో కొంటున్నాడు ఫ్రెండ్స్. నర్సీపట్నం కొయ్యూరు. ఇదేంటి మన చింతపల్లి డిఫరెంట్గా ఉంటే ఇక్కడ తాటికలతో చేసి. సార్. డిఫరెంట్గా ఉన్న భలేగా ఉన్నారా? తర్వాత చూసుకుందాం. కొయ్యూరు మార్కెట్ కొద్దిగా డిఫరెంట్గా ఉంది. అన్ని తాటాకులతో తయారు చేశారు, భలే చేశారు. కొత్త పోయింది కానీ మన చింతపల్లి అయితే ఎలా ఉన్నది, లంబసింగిలో ఎలా ఉండదు, కొయ్యూరు అయితే కొద్దిగా డిఫరెంట్గా ఉంది.
10 రూపాయలు అద్దం.
అంటే అద్దం కొంటున్నాడు చూడండి, అద్దం బేరం.
ఈ రోజున
10 రూపీస్. సో ఫ్రెండ్స్, కొయ్యూరుకి గుర్తుగా 10 రూపాయలు అద్దం కొనుక్కున్నాం, చీప్ కాస్ట్. బాగుందయ్యా, చాలా బాగుంది మార్కెట్. ఈ ప్యాంట్లు ఎలాగో మరి ఒకసారి కనుక్కుందాం. కాస్ట్ ఎలాగని ఈ ప్యాంట్?
ఇదా? 750 అలా పడుతుంది.
మామూలు ప్రైస్.
750.
బాగుంది. ఒక ప్యాంట్ వచ్చేసి 700. గాజులు, గాజులు. గాజులు మొత్తం తిరిగారు. Oh, those guys.
మంచి మంచి షర్ట్లు ఉన్నాయి భయ్యా. మనవాడు ఇలా కూర్చొని చూడండి ఫ్రెండ్స్. ఎన్నాళ్ళు కలిసాడు మీకు గుర్తుందా? 2 ఇయర్స్ బ్యాక్, చాలా సంవత్సరాల నుంచి ఇప్పుడు కలిసాడు. మీకు గుర్తుందా వేటకు వెళ్ళినప్పుడు? ఈ మనోడే చాలా తగ్గిపోయాడు. ఏం చేసాడో మరి తెలియదు. ఏమైంది గురు? ఓ అమ్మ, పెద్ద సబ్జా కొనేసాడు ఇప్పుడు. ఇంటికి వెళ్ళలేదు.
మొత్తం మాదే గురు.
ఆహా. మొత్తం మార్కెట్ అయిపోయిందా? ఆహా, ఇప్పుడు ఎలా ఉన్నావు మరి? బాగున్నావు కదా?
బాగున్నాం, బాగున్నాం.
ఓకే, ఇప్పుడు వెళ్ళిపోవడమేనా? బస్సా, ఆటో?
బైక్ రా.
మనోడు బైక్ కూడా కొనేసాడు చూడండి ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కామెంట్ చేయండి మనోడు గురించి. మీకు లాస్ట్ వీడియోలో పెడతాను, last video. Okay, bye friends. Bye చెప్పు మనకి, సబ్స్క్రైబ్ చేయమను.
మన
కొయ్యూరు మార్కెట్ చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. అన్ని తాటి గుడిసెలతో నిండిపోయింది మన కొయ్యూరు మార్కెట్. full video వచ్చేస్తుంది, ఎక్కడ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. Okay, bye. చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇదే మన కొయ్యూరు మార్కెట్. ఇందా, వీడియో వచ్చి
100, ఏదైనా 100 రూపాయలు, ఏ రకం 100 రూపాయలు, ఏ 100 రూపాయలు, 100.
ఇలా, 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 ఇలా.
ఎలాగేసి.
అది. కెమెరా వీటంటారు.
తెలుగు మన ఈ మంగులు.
మంగులు. సేర్ కా సేర్. సో ఫ్రెండ్స్, మన కొయ్యూరు మార్కెట్ పెద్దగా క్రౌడ్ ఏమి లేదు, just average. So first time. So friends, Koyyuru సంతలో వచ్చాను. సరదా లేదు, సందడి లేదు. నా ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. Bye bye.